నేను మొట్టమొదట హృదయపూర్వకంగా నాకంటే చిన్నవాడు నా బావ ప్రభాస్ బావా బావా అనుకుంటాం కొన్ని సంవత్సరాల నుంచి విష్ణు అన్నాడు అంటే నా సినిమాలో చేశాడు కాబట్టి చెప్పడం కాదు చేసినా చేసి ఉండకపోయినా మానవ మానవత్వం మంచి మనిషి మంచి హృదయం ఉన్నవాడు ప్రభాస్ నేను మామూలుగా ఒకసారి ఫోన్ చేసి ఏం బాబా అన్నా ఏం బాబా అన్నాడు ఇంటికి రానా అన్న ఓకే బాబా రేపు అన్నాడు ఏమైనా ఒక పని మీద వస్తున్నాను నువ్వు ఎస్ సార్ నువ్వు చెప్పబోయా అంతే ఏడు బాబు అన్నాడు ఏ కంగారు పడక్కడ వెళ్ళాను కూర్చొని ఈ పిక్చర్లో ఇన్ని రోజుల వేషం ఉంది నువ్వు చేయవలసిన అవసరం లేదు యూఆర్ ద టాప్ హీరో ఇన్ ఇండియా వన్ ఆర్ ది టాప్ హీరోయిన్ ఇండియా నాట్ ఓన్లీ ఇండియా ద వరల్డ్ వైడ్ అటువంటి గొప్పవాడివి బట్ ఈరోజు నువ్వు కాదన్నా నీ సినిమాలో నేను యాక్ట్ చేస్తా ఎప్పుడైనా దానికి దీనికి సంబంధం లేదు ఇన్ని రోజులు ఎస్ సార్ నువ్వు అన్నా బావా దీనికి నువ్వు రావాలన్నా నేను విష్ణు మాట్లాడుకుంటాం ఐఎమ్ డూయింగ్ అన్నాడు సి మాట దట్స్ ఒకరోజు అలా వచ్చాడు చేశాడు ఇంతకంటే ఎక్కువ ప్రభాస్ గురించి చెప్పకూడదు ఆ కుటుంబం నాకు ఎంతో ఇష్టం కృష్ణరాజు గారన్న